ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman T V. Rajiv, ఇప్పుడు బయట చూస్తే ఒక వార్త దుమారం రేపుతుంది.
ఎస్ నవీనా.
pastor shalem raju ఎవరైతే ఉన్నారో చర్చ్లో ప్రసంగం చేసేటప్పుడు, ఓకే ప్రసంగం వరకు చేస్తే బాగానే ఉండేది, కొంచెం మహిళలకు సంబంధించి ఒక ఘాటుగా ఒక మాట అనడం జరిగింది.
హుహు. హుహు. అవును.
సో అంటే మల్లెపూలు పెట్టుకునే వాళ్ళు అంటే బజారు మనుషులు, వాళ్ళు భక్తి, మా దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా భక్తి చేసేవాళ్ళు, మా దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా డెడికేటెడ్గా ఉంటారు, అలాంటి వాళ్ళు కాదు అని ఒక మాట అనడం జరిగింది.
హుహు. హ్మ్.
ఆ మాటకి బయట ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో హిందూకి సంబంధించిన వాళ్ళు, హిందూయిజం సంబంధించిన వాళ్ళు కానీ, ఇంకా బిజినెస్ చేసు మల్లెపూల బిజినెస్ చేసుకునే వాళ్ళే కానీ, వీళ్ళందరూ కూడా కొంచెం ఏంటంటే వాళ్ళకి తగిలింది అనమాట ఆ మాట అనేది. మమ్మల్ని ఇంత మాట అంటారా అంటే మల్లెపూలు పెట్టుకునే మహిళలందరూ కూడా ఇలాంటి వాళ్ళ అనే కదా ఆ మాటకి అర్థం అని చెప్పేసి ఇప్పుడు మొత్తం ఇదంతా ఒక దుమారం రేపుతుంది, ఫైర్ అయిపోతున్నారు మహిళలందరూ కూడా.
హుహుహు. హ్మ్.
మరి దీనిపైన ఒకసారి మీ అనాలిసిస్ ఎలా ఉందంటే మీరేమనుకుంటున్నారు ఒకసారి మాట్లాడుతుంది దాని గురించి.
అవును. హ్మ్. నవీన గారు, యాక్చువల్లీ మనం మాట మాట్లాడే ముందు ఖచ్చితంగా జాగ్రత్తగా ఆచితూచి నిజమా కాదా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే మనం మాట్లాడే మాట ఒకవేళ సభలో కావచ్చు, ఇప్పుడు ఆ పాస్టర్ మాట్లాడింది కూడా ఆల్రెడీ సో తను చర్చ్లో ఒక కథ రూపంలో చెప్పడం జరిగింది.
ఎస్
సో ఒక ఎగ్జాంపుల్గా, సో ఈవెన్ ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నా కూడా కించపరచడం అన్నది not correct.
ఎస్ Correct కాదు.
So to be frank చెప్పాలి అంటే, సో తను ఒక ఎగ్జాంపుల్గా చెప్పారు, బట్ అది వాళ్ళకి అర్థమవుతుందేమో కానీ బట్ బయట వాళ్ళకి అలా తీసుకోలేదు కదా. సో చూడండి, ఇప్పుడు మీరే చెప్తున్నారు, సో ఎవరైతే మల్లెపూలు అమ్మే వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు బాధపడుతున్నారంట.
ఎస్ సో పాస్టర్ గారు వాక్యం చెప్తున్నప్పుడు ఆ చర్చ్లో ఏదైతే స్పీచ్ ఇస్తున్నారో ఒక కథ చెప్పారంట.
ఉమ్, ఉమ్,
ఏంటంటే చర్చ్ బయట ఒక ఆవిడ మల్లెపూలు అమ్ముకుంటుంది. సో ఇలా వెళ్తున్నటువంటి పాస్టర్ ఏమన్నారంటే, నీ బిజినెస్ ఇక్కడ నడవదమ్మా, ఇక్కడ కాదు వేరే చోట పెట్టుకో ఈ బిజినెస్ అన్నప్పుడు, లేదండి మీ చర్చ్కి వస్తారు కదా లేడీస్, వాళ్ళు కొనుక్కుంటారా అని చెప్పినప్పుడు, మా చర్చ్కి వచ్చే వాళ్ళు మల్లెపూలు పెట్టుకోరు, అలాంటి వాళ్ళు కాదు, మల్లెపూలు పెట్టుకోరమ్మా మా దగ్గర, ఇక్కడ ఇక్కడ నడవదు నీ బిజినెస్, వేరే దగ్గర పెట్టుకో అన్నారంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఇది ఆయన ఒక కథగా చెప్పారు. ఈ కథ కూడా మరి విన్నటువంటి మహిళలందరూ కూడా కొంచెం వాళ్ళకి గట్టిగానే బాధ అనిపిస్తుంది. అంటే మమ్మల్ని ఇంత మాట అంటారా, అంటే మహిళలు పెట్టుకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళ, ఏంటి ఈ మాటలు అని చెప్పేసి మొత్తం ఇది ఏంటంటే బయట ఇప్పుడు ప్రొటెస్టుల దాకా వచ్చారు, కేసుల దాకా వెళ్ళింది ఇప్పుడు ఇది ఆల్రెడీ.
ట్రూ ట్రూ. చూస్తున్నట్టయితే కేసులు కూడా పెట్టుకుంటున్నారు బయట.
మరి అంటే పాస్టర్ గారు ఓకే ప్రసంగం వరకు మంచిగా మాట్లాడితే బాగానే ఉండేది, కొంచెం ఇండైరెక్ట్ గా అనిపించినట్టుగా కొంతమందికి తగిలింది మాట అనేది.
అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే దీనిపైన మనము ఒకసారి Jack
అవును అవును. యా, ఒకసారి so Kumar Hindu J A C wing president ఉన్నారు. సో తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, ఒకసారి కాల్ చేస్తాను.
ప్రయత్నం చేద్దాం.
ఆ, నమస్తే అండి సార్. అదే మనం చూస్తున్నట్లయితే ఆ, ఇప్పుడు ఇష్యూ జరుగుతోంది. సో పాస్టర్ చేసేటువంటి వ్యాఖ్యలు, సో దీన్ని మనం ఎలా తీసుకోవచ్చు, ఎలా చూడొచ్చు?
ఒకటి పాస్టర్ ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా చేసిన విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే ఇంత దారుణమైన మాట భారతీయ స్త్రీలు అంటే కొన్ని అనాదిగా పాటిస్తున్న ఆచారం గురించి అంత దారుణమైన వ్యాఖ్యలు చేసి ఈ రోజు కూడా వాడి చెంచాలు వస్తున్నారు, వాడి పెంపుడు కుక్కలు వస్తున్నారు, కానీ వాడు బయటకు వచ్చి నేను ఈ కారణంగా మాట్లాడాను, ఈ ఉద్దేశంతో మాట్లాడాను, నా వ్యాఖ్య నా వ్యాఖ్యల వెనకాల ఒక కారణం ఉంది అని ఒక్క ఒక్క మాట కూడా వాడు మాట్లాడట్లేదు.
ఉమ్,
మరి దీన్ని డెలిబరేట్ గా చేశాడు అని కాకుండా ఏదో ఫ్లూక్ గా మాట్లాడాడని ఏ విధంగా అనుకోమంటారో చెప్పండి. అండ్ ఇంకొక మాట, అసలు ఒక ఆడపిల్ల క్యారెక్టర్ జడ్జ్ చేయటానికి ఈ వీడికి ఏం హక్కు ఉంది? ఇప్పుడు పూలు పెట్టుకుంటే చెడ్డవాళ్ళు, పూలు పెట్టుకోకపోతే మంచి వాళ్ళు అని చెప్పి అంటున్నాడు. అసలు పూలు పెట్టుకున్న వాళ్ళని బజారు ఆడవాళ్ళు అన్నాడు కదా. ఒక ఆడది బజారులోకి వస్తుంది అంటే తన ఉద్యోగం రీత్యా రావచ్చు, లేకపోతే ఇంకో పని రీత్యా రావచ్చు, ఏ కారణం చేత రావచ్చు. వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళకి ఎన్నో బాధ్యతలతో వస్తారు. అలాంటి వాళ్ళని వీళ్ళు బజారోళ్ళు లేకపోతే వీళ్ళు మంచోళ్ళు అని జడ్జ్ చేయడానికి ఈడ ఈడ ఏమన్నా శుద్ధపోస, ఈడే మంది పైసల మీద అడుక్కు తింటూ బతికే, దశం భాగాలు దొబ్బు తింటూ బతికే ఒక మత వ్యాపారి. వీడికి ఏం హక్కు ఉందని చెప్పేసి వీడు ఆడవాళ్ళ క్యారెక్టర్ ఎంచుతాడండి? పోనీ చర్చిల్లోనే ఉంటూ ఇప్పుడు కేరళలో ఒక బిషప్ ఒక నన్ పైన పదమూడు సార్లు అత్యాచారం చేశాడు. ఆవిడ ఏమన్నా పూలు పెట్టుకుందా? పూలు పెట్టుకుంటే చెడ్డోళ్ళు, పూలు పెట్టుకోకపోతే మంచోళ్ళు అని చెప్పడానికి వీడికి ఏం, ఈడు ఎవడు అసలు? చాలా మంది నిన్నటి నుంచి రెచ్చిపోతున్నారు, వీళ్ళంతా మతోన్మాదులు కావాలని రెచ్చగొడుతున్నారు, కావాలని రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి. ఆ నాలుగు గోడల మధ్య అయినా, ఊళ్ళో అయినా సరే, గదుల్లో అయినా సరే, వాడు చర్చ చర్చ అంటే వాళ్ళ యేసు గురించి చెప్పుకోమనండి, లేకపోతే వాళ్ళ నాన్న గురించి చెప్పుకోమనండి, లేదంటే వాళ్ళ అమ్మ గురించి చెప్పుకోమని చెప్పండి, నాకు అభ్యంతరం లేదు. కానీ మా ఆచారం గురించి, మా పద్ధతుల గురించి చర్చిల్లో మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది అసలు? చర్చిల్లో క్రిస్టియానిటీ గురించి, బైబిల్ గురించి, క్రీస్తు గురించి కాకుండా హిందువుల ఆచారాల గురించి, భారతీయ విధానాల గురించి ఎందుకు చెప్తున్నాడు? వాళ్ళకి నిజానికి అది అవసరం లేదు కదా. ఈరోజు ఏ గుళ్ళో అయినా సరే గుడికి వెళ్తే వాళ్ళ వివరాలు తెలుసుకుని, గోత్రనామాలు తెలుసుకుని అర్చన చేసి లోకా సమస్త సుఖినోభవంతు అంటారు తప్ప నువ్వు ఆ మతాన్ని తిట్టు, ఈ మతాన్ని కొట్టు అని ఎవరు చెప్పడే. మరి చర్చిల్లో మాత్రం ఎందుకు ఈ పాపిష్టి పనులన్నీ జరుగుతా ఉన్నాయి? బేసిక్ గా వాళ్ళ మత గ్రంథం వాళ్ళకి అది నేర్పుతా ఉంది, పక్క వాళ్ళ విశ్వాసాలను మీరు గాయపరచండి అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళ బైబిల్లోనే పాత నిబంధనలోనే ద్వితీయోపదేశ కాండంలో చాలా క్లియర్ గా ఉంది. అంటే వాళ్ళు అడిగితే వీళ్ళు ఏమంటారంటే అది ఇజ్రాయలీల కొరకు చెప్పబడింది, మనకు కాదు అని చెప్పి అంటారు. మరి ఇజ్రాయలీల కొరకు చెప్పబడింది దాన్ని ఇజ్రాయెల్లో ప్రచారం చేసుకోక భారతదేశంలోకి ఎందుకు తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారా బైబిల్ని? తీసుకొచ్చి ఎక్కడైతే విగ్రహారాధనలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ విగ్రహాలను ధ్వంసం చేయండి, వాళ్ళ బలిపీఠాలను కూలద్రోయండి, వాళ్ళ దేవుళ్ళ పేర్లని ఆ నామరూపాలు లేకుండా బొత్తిగా పాడు చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు వాళ్ళ దేవుడు. మరి అలాంటి గ్రంథాన్ని పట్టుకుని చదివినోడు ఎందుకంటే ఇంకా మంచి భాష మాట్లాడతాడని ఎవడు అనుకుంటున్నారండి? కాబట్టి తక్షణం వాడి మీద పోలీసులు కూడా సుమోటోగా కేసు ఫైల్ చేయాలి. అసలు ఈ పాటికి దగ్గర దగ్గర రెండు వందల కంప్లైంట్స్ పైన ఇవ్వటం జరిగింది, కానీ ఒక్కదాన్ని కూడా ఎఫ్ఐఆర్ చేయలేదు.
ఓకే.
అసలు కంప్లైంట్ తో సంబంధం లేకుండా పోలీసులు ఈ పాటికే ఆ వాళ్ళ మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాల్సిన సందర్భం ఉంది.
సో మరి మీరు
ఎందుకంటే భారతదేశానికి తరతరాలుగా సనాతన ధర్మం అనేది ఒక వారసత్వంగా వస్తుంది. అలాంటి ఈ దేశ వారసత్వ ఆచారాలని అంత దారుణంగా అవమానించిన తర్వాత ఇంకా నిమ్మకు నీరెత్తనట్లు ఎందుకున్నారో వ్యవస్థలు చెప్పేవాళ్ళు వాళ్ళు మాట్లాడాలి. ఒక ఆడపిల్లల గురించి ఏదో తప్పుగా మాట్లాడాడని మన అమరావతి రైతుల విషయంలో ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారు నేను అతను ఎవరో కృష్ణరా కృష్ణరాజు అని ఆయన్ని అరెస్ట్ చేశారు కదా మరి.
అవునండి.
మరి ఈ రోజు నాకు యావత్ హిందూ స్త్రీలు బొట్టు పెట్టుకునే వాళ్ళందరినీ అవమానించాడు. హిందువులనే ఉంది, ఇక్కడ మతంతో కూడా సంబంధం లేదు. ఎందుకంటే పూలు కొంతమంది ముస్లింలు పెట్టుకుంటారు, అదేవిధంగా ఈ క్యాథలిక్స్ క్రైస్తవులు కూడా పెట్టుకుంటారు పూలు.
అవును,
పూలు పెట్టుకునే వాళ్ళందరి క్యారెక్టర్ ని వీడు జనరలైజ్ చేసి మాట్లాడాడు. మరి వీడి విషయంలో ఎందుకని వీడికి అంత ఎక్స్క్లూజివ్ ఆఫర్ ఇచ్చేసి వాడిని వదిలేశారు?
సో మరి మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సమాజానికి కావచ్చు, అట్ the same time పాస్టర్కే కావచ్చు? ఇప్పుడు
అందరికీ ఒక్కటే క్లియర్ గా చెప్తా ఉన్నామండి, ఇలాంటి పాస్టర్లు వీధికి ఒకడు ఉన్నాడు. ప్రతి పాస్టర్ది ఒకటే బుద్ధి, సనాతన ధర్మాన్ని అవమానించకుండా వాడు క్రైస్తవ్యాన్ని మనుగడ సాగించలేడు, క్రైస్తవ్యంలో ఒక్కడిని కూడా మార్చలేడు. కాబట్టి ఎవడైనా సరే వీధుల్లో సువార్త అనే పేరుతో వస్తున్నారంటే వాళ్ళ యేసు గురించి చెప్పుకోవటానికి, వాళ్ళ బాబు గురించి చెప్పుకోవటానికో కాదు, కేవలం హిందూ ఆచారాలని కించపరిచి హిందువుల్ని క్రైస్తవ్యం వైపు మళ్లించడానికి వస్తున్నారు. కాబట్టి సువార్త అంటూ వీధుల్లోకి వచ్చే ప్రతి వాడిని కూడా నిలదీయండి, వీలైతే తరిమి కొట్టండి హిందూ ఆచారాలను అవమానిస్తుంటే. హిందూ ఆచారాలను అవమానించేలాగా ఎవడొచ్చినా సరే సువార్త ప్రచారం పేరుతో వాడిని వీధుల్లో తిరగనివ్వకండి. అసలు తిరగ తిరిగే అర్హత వాళ్ళకి లేదు.
ఓకే
మొత్తం యావత్ హిందూ సమాజానికి పిలుపునిస్తున్నాం ఇది మేము.
ఓకే సో ఫైన్ అండి. So thank you so much Kumar గారు. So yeah yeah so ఇది నవీన్ గారు మనం చూస్తున్నాం కదా.
Thank you, thank you so much అండి.
సో హిందూ ఎవరైతే అందరూ ఉన్నారో సో అందరూ కూడాను మూకుమ్మడిగా ఇప్పుడు దాడి చేస్తున్నట్లే. So I mean fight back చేస్తూ ఉన్నారు.
అంటే ఇక్కడ ఒక విషయం మనం ఆ
సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సో జస్ట్ మాట జారడం వల్ల చూసారా ఎంత అనర్థం జరిగిపోయిందో.
మాట
సో ఇదే మనం
అంటే ఆయన చెప్పింది కూడా ఒకటే విషయము, అంటే ప్రసంగం చేసుకుంటే పర్వాలేదు, ప్రసంగంలో ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల మహిళలు కూడా మనసు గాయపడ్డాయని చెప్పేసి సార్ కూడా అదే చెప్తున్నారు.
అవును, యా ఎగ్జాక్ట్లీ.
చూడాలి మరి ఏమవుతుందో దీని మీద.
సో గైస్ మీరే మంచిగా మాట జారకుండా ఉంటే సరిపోతుంది.
ఎస్.
సో మరి మీరే డెసిషన్ తీసుకోవాలి, that's it. So మరొక ఇంట్రెస్టింగ్ కాంటెంట్తో మళ్ళీ కలుద్దాం.